హాయ్ అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ స్వీట్ పొటాటోతో బొబ్బట్లు. ఇవి ఎన్నంటే అన్ని తినేసేయొచ్చండి. పప్పుతో చేసామంటే గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది, కానీ కడుపుబ్బరం కానీ అలాంటిది ఏమీ ఉండదు. చాలా టేస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ఇలా ఒక స్వీట్ పొటాటో తీసుకోవాలి. మీరు చిన్నవి కూడా తీసుకోవచ్చు. నేను తీసుకున్నది పెద్దది కాబట్టి ఇలా కట్ చేసుకున్నాను. దీన్ని ఒకసారి క్లీన్ చేసిన తర్వాతే ఇలా కట్ చేయాలి. అన్నీ సమానంగా కట్ చేస్తే చక్కగా కుక్ అవుతాయి. వీటిని డైరెక్ట్గా వాటర్లో వేయకుండా కింద గిన్నెలో లీటర్ వాటర్ ఉంచి పైన ఇలా రంధ్రాలున్న గిన్నెను ఉంచి దానిపైన ఈ చిలకడ దుంపల ముక్కలు ఉంచి మూత పెట్టి ఐదు నిమిషాలు కుక్ చేశారనుకోండి, ఆవిరి పైన ఇది చాలా త్వరగా కుక్ అవుతుంది. చూడటానికి గట్టిగా ఉంటుంది, కానీ ఐదు నిమిషాల్లో కుక్ చేసుకోవచ్చు. ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి అంటే ఇలా ఒక నైఫ్తో లేదా స్పూన్తో చెక్ చేసుకుంటే ఈజీగా తెలిసిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పక్కకు తీసుకుందాం. ఉడకబెట్టేటప్పుడు కొన్ని బ్లాక్ వచ్చాయి కదండి, వాటిని మనం పక్కకు తీసేసి మంచి ఉన్నాయి తీసుకుందాం. ఇప్పుడు వీటిని పైన పొట్టుని తీసేస్తున్నాం. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. మనం వాటర్లో ఉడకబెడితే మెత్తగా అవుతుంది, కానీ ఇలా ఉడకబెడితే ఈ దుంప పొడి పొడిగా ఉంటుంది. దీన్ని బెల్లం కానీ సాల్ట్ కానీ యాడ్ చేయవసరం లేదు. సహజంగానే సాల్ట్ ఉంటుంది, స్వీట్నెస్ కూడా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న వీటిని పక్కన ఉంచుకుని స్టవ్ మీద మరొక గిన్నె ఉంచుకుని అందులోకి హాఫ్ కప్పు తురిమిన బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. మీరు మంచి బెల్లాన్ని తీసుకున్నారు అంటే ఫిల్టర్ చేయవసరం లేదు. బెల్లం కరిగిన తర్వాత మనం రెడీ చేసుకున్న దుంపల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి ఒక మూడు నిమిషాలు ఇలా ఒత్తుకుంటూ బాగా కలిపారు అంటే చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. ఇలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు ఎండు కొబ్బరి తురుముని యాడ్ చేసుకోవాలి. ఈ తురుము యాడ్ చేయటం వల్ల దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కలిపేటప్పుడు మళ్ళీ అంతా పొడి పొడిగా ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేయటం వల్ల దీని టేస్ట్ మరింత బాగుంటుంది. తప్పకుండా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు ఇది మళ్ళీ సాఫ్ట్గా చక్కగా వచ్చేస్తుంది. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఇలాచి పొడి యాడ్ చేసుకోవాలి. ఈ పొడి యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారేంత వరకు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనకి పిండి కావాలి కదా, ఈ పిండి కోసం ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు మైదా పిండి యాడ్ చేస్తున్నాను నేను. మొత్తం మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, గోధుమ పిండి యాడ్ చేసుకుంటే హెల్దీ. ఇలా యాడ్ చేసిన తర్వాత టేస్ట్కి సరిపడా కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ దీన్ని బాగా కలుపుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత నేను మీకు మరలా చూపిస్తానండి. మరి గట్టిగా కలపొద్దు, అలా అని మరి సాఫ్ట్గా కలపొద్దు. ఇలా ముద్దలాగా ఇలా కలపాలి. ఇలా కలిపిన తర్వాత దీన్ని కొద్ది కొద్దిగా తీసుకుని చపాతీలాగా చపాతీ పీట పైన ఒత్తుకోవాలి. ఒత్తిన తర్వాత ఇలా షార్ప్గా ఉన్న ఒక గిన్నె తీసుకుని ఇలా రౌండ్ చేసేము అంటే మనకి బొబ్బట్లాగా చక్కగా రౌండ్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ చపాతీని ఇలా తీసేసి మనం రెడీ చేసుకున్న దీనిలో మీకు చూపిస్తున్నా చూడండి, ఇంత సన్నగా చేయాలి. ఇంకా సన్నగా చేశారు అంటే మరింత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న చిలకడ దుంపని ఉడకబెట్టాం కదా, దాన్ని ఇలా స్టఫింగ్ చేయాలి. మధ్యలో పెట్టేసి పైన ఇంకొక చపాతీని ఇలా సెట్ చేసుకుని చివరి భాగాల్ని మొత్తం క్లోజ్ చేసేయాలి. దీన్ని మనం బొబ్బట్లాగా చేసినా రాదు, చిలకడ దుంప పొడి పొడిగా ఉంటుంది కాబట్టి అలా కంటే ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కాస్త పలుసుగా ఒత్తుకుని స్టవ్ పైన పెనం ఉంచుకుని పెనం హీట్ అయిన తర్వాత ఈ బొబ్బట్టు వేసి కాస్త కాలిన తర్వాత ఒక్కొక్క స్పూను నెయ్యి యాడ్ చేసుకుంటూ ఇది కలరు మారేంత వరకు రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. మనకి బొబ్బట్లు ఏ కలర్లో అయితే వస్తాయో ఆ కలర్లో వస్తాయి. ఇవి లైట్గా ఉబ్బుతాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి కలర్ మారింది కదా, ఇలా కాస్త గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చాలి. ఇదే ప్రాసెస్లో మీరు ఎన్ని బొబ్బట్లు చేసుకుంటే అన్ని బొబ్బట్లని ఇలానే ఒక్కొక్కటి పెనం పైన యాడ్ చేసుకుంటూ నెయ్యి యాడ్ చేసుకుంటూ రెండు వైపులా దీన్ని బాగా కాల్చుకోవాలి. ఇదే ప్రాసెస్లో మీరు ఎన్ని తీసుకుంటే అన్నీ చేసుకోవచ్చు. మనం చిలకడ దుంపతో చేసుకోవటం చాలా ఈజీ. పప్పు ఉడకబెట్టాలి, మళ్ళీ దాన్ని పూర్ణంలాగా చేసుకోవాలి, చేయాలి కదా, అంత శ్రమ ఉండదండి. జస్ట్ ఒక పది నిమిషాలు టైం పడుతుందేమో అంతే. ఈ బొబ్బట్లని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చిలకడ దుంపలో ఐరన్ ఎక్కువ ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎన్ని కావాలంటే అన్నీ ఇలా చక్కగా రెడీ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మీకు ఒకటి కట్ చేసి చూపిస్తున్నా చూడండి, అస్సలు గట్టిగా రావు, చాలా సాఫ్ట్గా వస్తాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని తినేసేయచ్చు, గ్యాస్ ప్రాబ్లం అస్సలకి ఉండదు. ఇది చాలా టేస్ట్గా ఉందండి. ఈ టేస్టీ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు చేసినప్పుడు మీరు ఎలా చేయగలిగారో ఫీడ్బ్యాక్ ఇవ్వటం మర్చిపోవద్దు. మన వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. Thank you.